మనం ఒకళ్ళమే ఉండాలి. వీళ్ళతో పట్టుకుని ఏడిస్తే మనం ఎప్పుడు ఒంటరిగా బతకాలి. అంతే తప్ప ఒకళ్ళ సపోర్ట్ మనకు వద్దు. బాబా ఉన్నాడంటాను. ఈ పక్కన ఈశ్వరుడు, పార్వతి, ఓ పక్కన బాబా, వీళ్ళ ముగ్గురిని తలుస్తాను. వాళ్ళే నాకు శక్తినిస్తారు.
అదే ధైర్యం అన్నమాట.
ఓకే.
అదే తనలో ఉండే ధైర్యం.
అంతే.
మీ ఇద్దరికి కూడా అంటే ఒకటే క్వశ్చన్ అడుగుతాను,
ఆ!
హ్మ్.
ఒకరి తర్వాత ఒకరు చెప్పండి. ఇంకా మీ టీంలో చాలా మంది మీకంటే చిన్న పిల్లలు ఉన్నారు, అది ఆడపిల్లలైనా మగవాళ్ళు ఎవరైనా కానీ ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, అంటే వాళ్ళు కొన్ని చేసే రీల్స్ కొన్ని వల్గర్ గానే ఉన్నాయి అవునా?
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళని కొంచెం ఇప్పుడు డిస్టర్బ్ చేసినట్టుగా, కొంచెం బట్టల విషయానికి వచ్చిన వాళ్ళ వీడియోస్ అయినా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా. సో పెద్దవాళ్ళలాగా అంటే మీరు ఇలాంటివి వద్దు, మనం ఇలా చేసుకుందాం, జనాలను ఇలా కాదు ఇలా ఎంటర్టైన్ చేద్దాము, ఈ వే కరెక్ట్ కాదు ఈ వే కరెక్ట్, అప్పుడే మనకు గౌరవం దొరుకుతుంది అని ఎప్పుడైనా చెప్తారా? లేదంటే వాళ్ళతో పాటు మీరు?
చెప్పాను.
చెప్తాడు.
చెప్పాను. కత్తెర పాపే ఉంది. ఇంతకుముందు ఆమె చాలా బూతులు మాట్లాడేది.
హ్మ్.
కేకు, గీకు అనేది. అలా అయితే మాత్రం మా టీమ్‌లో నువ్వు ఉండొద్దు.
హ్మ్.
మంచిగా చేసుకంటే నిజంగా నేనే షాక్ అవుతున్నాను తెలుసా! ఇప్పుడు కత్తెర పాప కంప్లీట్‌గా హోమ్లీ అయిపోయింది ఆ అమ్మాయి.
హ్మ్.
ఇద్దరు కొడుకులు. అన్నీ చెప్తాను. బుద్ధులే చెప్తాను. చెప్పకుండా అయితే ఉండను.
ఓకే. ఎందుకంటే చాలా మందికి
అలాగే కుర్చీ తాత.
అవును.
హ్మ్.
ఆయన అందరు పొలిటీషియన్ తిడుతుంటాడు. కేసీఆర్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని అందరిని. ఆయనకు కూడా చెప్తాను నేను. ఎవరిని తిట్టకు.
హ్మ్.
నాయకులు రాజకీయాల్లో ఉన్నారంటే మనకేదో చెయ్యాలని వస్తారు వాళ్ళు. అంటే వాళ్ళకు కూడా వెనకాల ఏదో డబ్బు దాచుకోవాలని ఉంటది.
హ్మ్.
రెండు విధాలుగా వాళ్ళు ఆలోచిస్తారు.
హ్మ్.
అది వదిలేసేయి, సంపాదించుకుంటున్నారా అనేది వదిలేసేయి, మనకు చేస్తున్నారా లేదా అని చెప్తాను నేను.
హ్మ్.
ఆయన కూడా చాలా బుద్ధులు చెప్తాను. ఇంతకుముందు కంటే ఇప్పుడు ఆయన కొంచెం తగ్గాడు. లేకపోతే ఇంతకుముందు కృష్ణకాంత్ పార్క్ వెళ్తే ఎవరినో ఒకరు తిట్టడమే, నువ్వు అలా తిడితే మా దగ్గర ఉండొద్దు అని చెప్తాను.
అవును.
ఎక్కువ డ్రింక్ చేస్తాడు. దాని మీద తిడతాడు.
ఓకే. అమ్మ మీరు చెప్తారమ్మా ఆడపిల్లలకి, ఎందుకంటే మీరు వాళ్ళకంటే వయసులో పెద్దవాళ్ళు కాబట్టి.
ఏంటంటే నేనే తప్పు చేస్తున్నాను. 50 పైబడినదాన్ని నేనే డ్రెస్సులేత్తాను. నేను ఇంకెవరు చేస్తే నన్ను తిడతారు. ఎందుకు నేను అసలు ఎవ్వరి జోలికి వెళ్ళను. మీ ఇష్టం మీ డ్రెస్సులు అంటాను అంతే.
ఓకే.
వేసుకోండి, ఏ ఆపి వేసుకోండి అంటాను. అంతే తప్ప వేసుకోవద్దన్న మాట నేను అన్న. ఒకవేళ అన్నానా నాకు చెప్పు దెబ్బలు తగులుతాయి.
ఆహా, ఇప్పుడు ఈమె చెప్పినా
వాళ్ళు రిటర్న్ అంటారు.
కానీ రిటర్న్లో వాళ్ళు ఏమంటారు తెలుసా? నేను విన్నాను,
నువ్వు మార్చుకో.
తిరిగి నువ్వే వేసేదేంటి అంటారు.
ఈమె అప్పుడప్పుడు చెప్తుంటది అది తప్పు ఇది తప్పు అని చెప్తు, వాళ్ళు అంటారు ముందు నీ బ్యాక్ నువ్వు చూసుకో అంటారు.
నేనేమనను డ్రెస్సుల గురించి నేను ఏమనను. లేదు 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 లేదు, నేను ఏం ఎవరిని ఏం అనలేదు చచ్చా, అది తప్పు.
అది
అది నేను ఎవరిని ఏమనను.
అంటే బట్టల
కొంతమందికి చెప్తావు
వేసుకోండి అమ్మ అంట.
విషయం అనే కాదమ్మా, అంటే ఇప్పుడు కొంతమంది నార్మల్ గా ఇంతకు ముందు రీల్స్ చేసిన వాళ్ళలో అంటే ముద్దులు ముద్దులు పెట్టుకోవడము, మీదలు మీదలు
అన్నమ్మా వద్దమ్మా, అలా మనం అనకూడదు.
తప్పులు అనేవి అదే
పడడము అలాంటివి
నేను అన్నమ్మా అలాంటివి వద్దు వద్దు. నాకు రివర్స్ అంటారు.
అగ్గిపెట్టి మచ్చకి లిప్ లిప్ కిస్ ఇచ్చా
అది ఆ వాళ్ళ ఆయన గారు యజమాని గారు పెట్టమన్నారు, ఎంత అసహ్యంతో పెట్టాను ఇలాగా అని పెట్టా.
అంతే. తప్పులు అనేవి జరుగుతాయి మధు.
బుడగలు బుడగలు నొక్కోమన్నారు.
నేను ఆకాశం నుండి దిగి రాలేదు,
దానికి ఎంతమంది నన్ను తిట్టారో చెప్పలేము. ఏం చేయను మరి?
నేను ఆకాశం నుండి దిగి రాలేదు. తప్పులు అనేవి జరుగుతాయి, కానీ మన నెక్స్ట్ టైం రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి.
రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి.
నేను చాలా తప్పులు చేస్తుంటాను, మళ్ళీ తర్వాత తెలుసుకుంటాను, అయ్యో ఇదేంటి ఇట్లా చేశాను, ఇది ఇట్లా చేయకూడదు కదా అని రియలైజ్ అవుతాను.
రియలైజ్ అవుతాం. అవును.
అవ్వాలి. ప్రతి ఒక్కరు తప్పు చేస్తారు, తప్పు చేయని మనిషే లేడు అసలు.
ప్రతి ఒక్కరు తప్పు చేస్తారు, దాని నుండి బయటకు వచ్చి మాట్లాడాలి.
నాకు ఒక డ్రెస్సుల విషయమేనమ్మా ఇష్టం మానలేకపోతున్నాను. ఇంకా 3 yearsలో నేను హైదరాబాద్లో ఉండను.
ఇంతకుముందు ఈమె అందరికీ వీడియోలు చేసి బూతు మాటలు తిట్టేది.
హ్యాపీగా చీరలు కట్టుకుంటాను. అవును.
అది బూతులు కూడా ఆపేసింది నా దగ్గరకు వచ్చినాక.
బూతులంటే ఎందుకన్నాను, వాళ్ళు నన్ను తిడితేనే నేను తిడతా.
తిట్టకూడదు అంతే, ఇంక వదిలేయాలి అంతే.
తిట్టకూడదంటే ఉండలేమమ్మా. నువ్వు వాడంటా తొంగుంటే ఈడంటే నాకు లేనిది అలాంటివి పెడితే మరి నేను తిట్టినా. నీకుండి నామే పెట్టొద్దు. నీకుండి నీ శరీరం నీకు ఇష్టం అని చెప్తాను ఎవరినైనా సరే. మీ శరీరం మీ ఇష్టం, నా శరీరం నా ఇష్టం అంటాను అంతే.
అర్థమైంది. అంటే మీ మాటల్లో ఆవిడ గురించి వింటుంటే ఏంటంటే ఏ తప్పు చేయరు, జస్ట్ బట్టల పిచ్చి ఒక్కటి ఉంది
అది.
అంతే.
అంతే.
బట్టల పిచ్చి బాగా ఉంది.
ఇక అంతకు మించి ఇంకా
చాలా మట్టికి తీరిపోయింది.
ఇంకా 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 బూతులో చెప్పాలంటే ఆమెకి ఏంటంటే బాడీ పార్ట్స్ చూపించడం అంటే ఇష్టం.
అంతే.
అర్థమైంది. అంతే ఇక పచ్చిగా మాట్లాడుకుంటే అదే.
ఇంకా పచ్చిగా మాట్లాడంటే అదే.
అంతే, అదొక్కటే.
3 సంవత్సరాల్లో ఇంకా హైదరాబాద్లో
నేను ఉండను. ఏంటంటే నా Health కండిషన్ కొంచెం ఇదే ఉంటుంది కాబట్టి నా అన్నోళ్ళంటే అక్కడ మా తమ్ముడు మా అమ్మ కూడా అక్కడే ఉంటారు. నాకు కొంచెం ఏమన్నా అయినా మా పాపకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అది కూడా అదే, అందరు మనోళ్ళు ఉన్నారు, చుట్టాలు పట్టాలు ఫ్రెండ్స్ అందరూ అక్కడే ఉన్నారు కాబట్టి ఎన్ని తేడా వస్తే
అంటే ఆమెకి నేనే కాదు, ఇంకో విషయం కూడా చెప్పాలి. ఆమెకి నేనే కాదు, అంటే ఎక్కువ 90% నేనే హెల్ప్ చేస్తాను. At the same time Uppal Balu, Basheer master కూడా హెల్ప్ చేస్తారు ఆమెకి.
ఓకే.
మా అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఒక ఆడది అయ్యి కూడా నిలబడగలుగుతుంది. మేము సపోర్ట్ చేయకపోతే ఆమె ఇంకా జెండా పెట్టుకొని వెళ్ళిపోవాల్సిందే సీతానగరం.
అర్థమైంది.
మా అందరం చేస్తాం.
లేదు లేదు, అలా ఏమి వెళ్ళనమ్మా, అలా ఏమి నేను వెళ్ళను. నా బతుకు నేను బతుకుతాను. కానీ ఫ్రెండ్షిప్లో వీళ్ళతో స్నేహం చేస్తాను తప్ప బయట వాళ్ళతో ఎవరితోటి స్నేహం చేయను.
అగో అదే ధైర్యం, ధైర్యం అదే
ఎవరింటికి వెళ్ళను, నా ఇంటికి ఎవరిని రానివ్వను. ఒంటరిగానే పోరాడతాను.
ఓకే.
5కి లేచిపోతాను, హాఫ్ నిక్కర్ వేసుకుని షర్ట్ వేసుకుని వాకింగ్ ఇందిరానగర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతా, ఇంటికి వచ్చేస్తా.
ఒంటరి పోరాటం.
షూటింగ్ ఉన్నదంటే మళ్ళీ వెంటనే చారీ కట్టుకుని వెళ్ళిపోతాను.
ఓకే. సో ఎనీవేస్ మాకు ఇప్పుడు ఇంటర్వ్యూ నేను క్లోజ్ చేస్తున్నాను. మాకైతే మీరు కంపల్సరీ డాన్స్ చేసి మాకు కంపల్సరీ <chuckles> మధు మధు.
ఏ బంగారు నేనే అడుగుతాను లక్ష్మమ్మ, ఆహా మీ పేరేంటో తెలీదు, మధు గారు నేనే డాన్స్ చేస్తానని అడుగుతా. ఏ ఇంటర్వ్యూలైనా నాకు లాస్ట్ నువ్వు డాన్స్ అంటే అంటారు.
<chuckles>
వెరీ గుడ్ అండి, చేస్తాను నేను, నాకు ఇష్టం, నాకు ఇష్టం అలాగే.
అయ్యో తప్పకుండా అండి, మేము కంపల్సరీ ఇస్తాం. ఎనీవేస్ అమ్మా, thank you సో మచ్.
అలాగే తల్లి, నువ్వు కూడా ఆయు ఆరోగ్యాలతో చల్లగా నిండు నూరేళ్ళు ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలి.
అంటే మీ వేళ ఇంకా మీరు అయ్యో thank you,
నీకు ఇంకా పై పైకి ఆఫర్లు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తర్వాత నేను ఫైనల్గా ఒక విషయం చెప్పాలి.
thank you అమ్మా. చెప్పండి.
నేను తర్వాత పెట్టారా? నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను మధు. చాలా మంది అడుగుతున్నారు, నువ్వు ఎందుకు టీం ఫామ్ చేసావు, ఆ టీంలో ఒక 50 మంది ఉన్నారు, నువ్వేం సంపాదించుకుంటున్నావు అని అంటున్నారు కదా.
అవును అవును, వాళ్ళని యూజ్ చేసుకొని సంపాదించుకుంటున్నాం అని కూడా అన్నారు. అవును.
ఇప్పుడు మా టీంలో స్టార్టింగ్లో రాకేష్ మాస్టర్ ఉండేవారు. రాకేష్ మాస్టర్ వైఫ్, కుర్చీ తాత, ఉప్పల్ బాలు, TikTok Durgarao, TikTok Durgarao wife, Aggipetti Maccha, Aavesham star, laughing star, junior Rakesh master, Swathi Naidu, Kattara Papa, local పిల్ల, ఇలా చాలామంది ఉన్నారు. ఒక 50 మంది వరకు ఉన్నారు.
కుంటి నాగరాజు
నేను ఏదో ఆశించి కాదు. ఇప్పుడు నాకు ఏమైనా షూటింగ్కి వస్తే ఏదైనా ఒక అవకాశం వస్తే వాళ్ళకు కూడా అవకాశం ఇప్పిస్తే వాళ్ళు తింటారు కదా అని ఒక హెల్ప్ తప్పితే ఇంతకు మించి ఏమీ లేదు.
అవును,
ఎందుకంటే హైదరాబాద్లో కష్టాలు ఎలాగుంటాయి అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు.
నాకు ఇంటి దగ్గర నుండి అయితే డబ్బులు వచ్చేస్తాయి, నేను పర్వాలేదు, కొంచెం మంచి ఫ్యామిలీ నుండి వచ్చాను. నేను ఇక్కడ కష్టపడినా కష్టపడకపోయినా నాకు వచ్చేస్తాయి. నాకు ఆ తిండి విలువ తెలుసు, ఆ బట్టల విలువ తెలుసు. పాతదైతే పాతదేని ఇస్తాను, కొత్తదైతే కొత్తదేని ఇస్తాను. మనం తినడం కాదు, నలుగురిని తినిపించాలన్నమాట. ఏదో పాటలో ఉంది కదా, పాడది.
పెడతారు ఎవరికి నాకులాంటి గబుక్కుని
తనకు తాను సుఖపడితే తప్పుగా కున్నా, తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నాన్న అనేది నేను నమ్ముతాను. ఆ విధంగా అందరికి నేను హెల్ప్ చేస్తున్నాను కనుకనే నేను హెల్దీగా ఉన్నానని నేను అనుకుంటున్నాను. అందరికి అదే చెప్పేది, హైదరాబాద్లో పాపం చాలా మంది తిండి కోసం, బట్టల కోసం చాలా అవస్థలు పడుతున్నారు. మీరు పెట్టలేకపోయినా ఉంటే పెట్టండి, పెట్టలేకపోయినా కానీ పెట్టించండి వేరే వాళ్ళతో. నేను ఆ రెండూ చేస్తున్నానని గర్వంగా నేనైతే చెప్పుకుంటున్నాను.
అది
జనాలు నమ్మని నమ్మకని నేను ఒక 10 మందికి అయితే భోజనాలు పెడతాను. నేను ఎవరైనా ఆకలితో ఉన్నారంటే ఇమీడియట్గా వచ్చిమంటాను. ఒకరోజు ఫోన్ చేశాను నీకు 1 గంటకి, తిన్నావంటే తినలేదండి, అయితే ఇమీడియట్గా వచ్చి మా ఇంటికి అన్నా లేదా? అదన్నమాట.
అడుగుతాడు నైట్, పొద్దుట, మార్నింగ్, మధ్యాహ్నం కూడా ఫోన్ చేస్తాడు. నేను కూడా చేస్తాను.
మొన్న మేము అంతా ఇది కూడా మీరు షూట్ చేయండి.
సత్యా ఎక్కడైనా ఉన్నావా లేకపోతే పడుకోనా అంటాడు.
మేము ఒక సినిమా చేస్తున్నాం. ఆ సినిమా పేరు Bakasura restaurant, horror film, 10 crore budget, 10 CR. అందులో మెయిన్ రోల్స్
బకాసుర రెస్టారెంట్ మూవీలో అది హీరో ఎవరండి?
హీరో అంటే అది కామెడీ హీరోలు, ప్రేమ కథ చిత్రంలో ఉన్నాడు కదా ప్రవీణ్ కుమార్.
ప్రవీణ్ కుమార్
ఆయన ఒక రోలు. అలాగే మా వైజాగ్ అబ్బాయి వైవా హర్ష, వాళ్ళిద్దరు లీడ్ రోల్స్ చేస్తున్నారు. అందులో నేను, ఉప్పల్ బాలు, టిక్ టాక్ దుర్గారావు వైఫ్, కద్దరు పాప, ఆవేశ్ స్టార్, వీళ్ళందరూ. అప్పుడు ఆ టైంలో ఈమె అక్కడ లేదు, సీతానగర్లో ఉందన్నమాట.
నేను రమ్మంటే వస్తాను.
అది పెట్టేటోడిని, ఎందుకంటే డైరెక్టర్ మనం ఏం చెప్తే అది వింటారు. చాలా మంచి వ్యక్తి శివ గారు. అయితే ఆ సినిమాలో ఏమైందంటే, ఇప్పుడు నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్గా కనబడబోతున్నాను. ఎందుకంటే ఫ్రెండ్ కోసం నాకు అంతా ఒక మంచిది ఇచ్చారు స్క్రిప్ట్ రాసి, కానీ నాకు స్క్రిప్ట్ వద్దు, తొక్కక్కలేదు, నా ఫ్రెండ్ ప్రాణమే ఇంపార్టెంట్ అని ఉప్పల్ బాలుని కాపాడాను. ఆయనకి ప్రాణం పోస్తున్నా. ఎట్లా అంటారా, షూటింగ్ జరుగుతుంది ఒక పక్క, ఉప్పల్ బాలు అయితే టకా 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 కొట్టుకుంటున్నాడు కడుపుల నొప్పితో. ఆ ముందు రోజు ఏదో పార్టీకి వెళ్ళి ఏదో తినేసాడంట ఫుడ్, అది పాయిజన్ అయిపోయింది, చికెనో మటనో. నేను అన్నా నాకు షూటింగ్ లేకపోయినా పర్లేదండి, ఈ మూవీ కాకపోతే వేరే మూవీలో కావాలంటే రేపు పొద్దున్న ఉప్పల్ బాలు ఇంటర్వ్యూ చేసినప్పుడు అడగండి, నాకు అందులో రోల్ లేకపోయినా పర్లేదు, నన్ను ఒక జూనియర్ ఆర్టిస్ట్గా చూపించండి, నా ఫ్రెండ్ ప్రాణం ఇంపార్టెంట్ అని. అప్పటికప్పుడు వాళ్ళని అడిగితే పంచదార నీళ్ళు ఇచ్చేయండి అన్నారు. ఒకటే మాట, పంచదార నీళ్ళు ఇచ్చేయమన్నారు.
సీరియస్ అయిపోయి చచ్చిపోతారు.
ఎంత సీరియస్. అప్పుడు ఇక్కడే ఒక మంచి హాస్పిటల్ ఏంటంటే యూసుగూడ బస్తీలో ఉంటుంది అనమాట. ఏదో మెయిడ్ హాస్పిటల్ అంటారు అది. ఏ మెయిడ్ పూర్తి పేరు గుర్తులేదు. 5 స్టార్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఆయనకి స్కానింగ్లు చేసి అంత ప్రాణం పోసి తీసుకొచ్చినాను. నాది అట్లాంటి మనస్తత్వం. ఎప్పుడైనా మనం ఫేమస్ అవుతాం, ఆ మనిషి ప్రాణం ఎవరు తీసుకొస్తారు?
తర్వాత సినిమా చేశారండి?
ఇంకా నాకు లేదు రోల్. ఇంకా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.